సంతోషం అనేది ఒక్కొక్కసారి ఎన్ని డబ్బులు పెట్టినా కొనలేము. ఒకవేళ మనం సంతోషంగా ఉన్నామని చెప్పినా కూడా ఎవరికీ అర్థం కాదు. బట్ ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని ఫొటోస్లో, ఆ ఫేస్లో తెలిసిపోతుంది. నా సంతోషం అయితే ఇందులోనే ఉంది. ఈరోజు 2 బుట్టలతో రెడీ అయిపోయాను. ఎందుకంటే చిన్న హార్వెస్ట్ ఉంది. 2 బుట్టల నిండా వస్తాయని అనుకుంటున్నాను. Welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు హార్వెస్ట్లో అయితే కొత్త వెరైటీస్ కూడా వచ్చాయి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక 1 వీక్ వరకు హ్యాపీగా ఉండే వీడియో అనమాట. ఎందుకంటే ఈ హార్వెస్ట్ అయిపోగానే ఒక 1 వీక్ పాటు బయటికి వెళ్ళాల్సి వస్తుంది వీటిని వదిలిపెట్టి. అందుకే వీటికి కావాల్సిన ఫుడ్ ఇచ్చేసి ఈ హార్వెస్ట్ అంటే మనకి కడుపు నిండా ఫుడ్ కూడా హార్వెస్ట్ చేసుకుని అప్పుడు వెళ్తున్నాను నేను. సో చాలా బెంగగా ఉంది, అలానే చాలా హ్యాపీగా ఉంది. కంపల్సరీ మీరైతే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఒక 4-5 రోజుల్లో మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. చాలా బాగుంటాయి వీడియోస్. అలానే కొంతమంది ఇన్స్పైర్ కూడా అవ్వచ్చు ఆ వీడియోస్ చూసి. గార్డెన్కి సంబంధించిన వీడియోసే కాకుండా ఇట్లాంటి వీడియోస్ కూడా మధ్యలో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఇక హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నా ఫేవరెట్ వంకాయలు కదా, మీకు అందరికీ తెలుసు. వంకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఒక పక్కన ఊరికి వెళ్తున్నానని ఆనందం, ఇంకో పక్కన వీటిని వదిలిపెట్టాలనే బాధ, రెండు సంపాళ్ళలో ఉన్నాయన్నమాట. నేను ఈ వీడియో చేసి కూడా 1 వీక్ అయిపోతుంది. ఊరికి వెళ్ళి వచ్చి ఇప్పుడు పోస్ట్ చేయాల్సి వస్తుంది. చాలా బిజీగా ఉంటుంది కదా, మనం బయటికి వెళ్తున్నామంటే బోల్డ్ అంత ప్రిపరేషను, ఇంట్లో వాళ్ళకి అన్నీ సర్ది పెట్టి వెళ్ళాలి, మనం వెళ్ళేవన్నీ సెట్ చేసుకోవాలి, మళ్ళీ ఈ మొక్కలను చూసుకోవాలి. ఇంకా ఒకటి కాదు, చాలా బాధ్యతలు ఉంటాయి. మనం ఇంట్లో లేకపోయినా వాళ్ళు అన్నీ మేనేజ్ చేసుకోగలరా లేదా అని చెప్పి మనకి కొంచెం అనిపిస్తుంది కదా. అలానే దాంతోపాటు ఇది ఒక ఎక్స్ట్రా బాధ్యత మన మొక్కలు చూసుకోవడం. బట్ ఇవి ఇచ్చే ఫుడ్ అందరు తింటారు కానీ వీటి కేరింగ్ అనేది మాత్రం కంపల్సరీ మనమే చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఇంట్రెస్ట్ ఉండి ఒక పిల్లల్ని ఎట్లా పెంచుతామో వీటిని కూడా అలా పెంచుకుంటాము. ప్రతి ఆకు పువ్వు ప్రతిదీ కూడా పిందెతో సహా మనం డైలీ మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాము. ఒక పాలినేషన్ దగ్గర నుంచి పెస్ట్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా చాలా కేర్ తీసుకోవాలి కదా. సో అందుకే ఇంట్లో పిల్లల్ని ఫ్యామిలీని వదిలిపెట్టి వెళ్ళే బాధ కంటే ఈ మొక్కల్ని వదిలిపెట్టి వెళ్ళాలంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే ఒక్కరోజు సరిపోతుంది కదా, మొక్క కొంచెం అప్సెట్ అయ్యి డల్ అయ్యి దాని లైఫ్ చాలా చిన్నది, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఆ టెన్షన్ ఉంటుంది ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి అంటే. బట్ లక్కీగా ఏంటంటే చలికాలం కాబట్టి వాటరింగ్ ప్రాబ్లం అంత ఉండదు. కానీ పెస్ట్లు మాత్రం విపరీతంగా అటాక్ అవుతాయి కాబట్టి ఆ ఫీల్ అనమాట. సో నేనైతే ఇంటికి వచ్చి చూసుకునే మొక్కలన్నీ బాగానే ఉన్నాయి. కొంచెం పెస్ట్ అటాక్ అయింది, దానికి తగిన కేర్ అయితే తీసుకుంటాను. మంచిగా పెస్ట్ కంట్రోల్ ఏదైనా స్ప్రే చేయాలి. వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేసుకున్నాను. ఇంకా చుక్కకూర, తర్వాత కాలీఫ్లవరు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లికాడలు చాలా చాలా బాగానే వచ్చింది హార్వెస్ట్. చాలా హ్యాపీగా అనిపించింది ఊరెళ్ళే ముందు ఇంట్లోకి సరిపడా కూరగాయలన్నీ కూడా హార్వెస్ట్ చేసి పెట్టేసినందుకు ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట నేను. ఇంకా ఈ చుక్కకూర చూడండి, అసలు ఎంత కోసినా వస్తూనే ఉంటుంది. నాకైతే ఇదేదో కల్పవృక్షము అంటాం కదా, మనం ఎంత తీసినా తరగదంటారు. అలా కోసిన ప్రతిసారి చక్కగా హెల్దీగా పెరుగుతుంది. దీని ముందు హార్వెస్ట్లో కూడా చుక్కకూర బుట్ట నిండా హార్వెస్ట్ చేస్తాను, చూసే ఉంటారు, చాలామంది చూసారు ఆ వీడియో. సో అలానే మళ్ళీ చక్కగా ఇంట్లోకి 2-3 సార్లు సరిపడా చుక్కకూర వచ్చేసింది. ఇంకా మళ్ళీ ఊరు వెళ్ళే ముందు బోల్డ్ అన్ని విత్తనాలు ఇవన్నీ వేసి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే వచ్చేటప్పటికి అవి కొంచెం మొలకలు వస్తే మళ్ళీ అన్నీ సెట్ చేసి పెట్టుకోవాలి రాబోయే హార్వెస్ట్ల కోసం. ఇంకొక 2 నెలలు చలికాలం వెళ్ళిపోయింది అంటే మళ్ళీ ఎండలు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఇప్పుడే సీడ్స్, సాప్లింగ్స్ అన్నీ పెట్టేసుకుంటే మనకి సమ్మర్కి రెడీ అయిపోతాయి. అదే సమ్మర్ ముందు పెట్టామంటే అవి చాలా డల్ అయిపోతాయి, వేడికి తట్టుకోలేవు. అందుకని ఒక 2 నెలల ముందన్న మనం పెట్టుకుంటే సమ్మర్ హార్వెస్ట్ అంతా మనకి కంప్లీట్ అయిపోతుంది అనమాట. అక్కడ చుక్కకూరతో పాటు ఈ టైర్స్లో కూడా ఉన్నాయి కొంచెం, అది కూడా కోసేసుకున్నాక ఈ ఉల్లికాడలు, అసలు ఉల్లికాడలు అయితే ఎంత ఈజీగా పెంచుకోవచ్చు అని తెలిస్తే ఒక పెద్ద మడిలో వేసేద్దాం నేను, అంత బాగా వస్తుంది. వీటికి టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఎక్కువ వెరైటీస్ కూడా చేసుకోవచ్చు కదా ఉల్లికాడలతోనే. అందుకనే చక్కగా ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వీటి చూడండి ఎంత బాగా పెరిగాయో, పొలంలో పెరిగినట్టు పెరిగాయి. ఇది కూడా 2 సార్లు చక్కగా సరిపోతుంది. ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఉల్లికాడలు ఎగ్ కలిపి నేను ఫ్రై చేస్తా, చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా హార్వెస్ట్ చేసినప్పుడు రెసిపీ షేర్ చేస్తాను. సో ఆల్రెడీ సగం టేబుల్ నిండింది. కాలీఫ్లవర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, పెద్ద సైజులోని. ఈ ఫ్లవర్ అయితే నేను హార్వెస్ట్ చేయలే, నేను ఊరు వెళ్ళాక పిల్లలు హార్వెస్ట్ చేసి నాకు వీడియో షేర్ చేశారు. ఎంత బాగున్నదో అయితే ఈ చిక్కుడు ఫ్లవరింగ్ అయితే చాలా అందంగా ఉంటుంది. ఇవి మన వెల్వెట్ బీన్స్, ఇవి కూడా ఫస్ట్ టైం గార్డెన్లో రావడం. నేనైతే వేయలేదు, వాటికి అవే పడి వచ్చాయి. అంటే అది సీడ్స్ ఉన్నట్టు నా దగ్గర బై మిస్టేక్ చిక్కుడు గింజలతో పాటు పడిపోయి వచ్చినట్టుంది.
చూడాలి టేస్ట్ అది ఎలా ఉంటుంది, అసలు కాయలు ఎట్లా వస్తాయి అదంతా కూడా. ఇంకా కాలీఫ్లవర్లు అయితే నేను 2 హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా బోల్డ్ అని అంటే నాకు ఈ సీజన్కి సరిపడా ఉన్నాయి. వారానికి ఒకటి అట్లా హార్వెస్ట్ చేసుకుని ఈ సీజన్కి సరిపడా ఉన్నాయన్నమాట. ఇక కొత్తిమీర హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకోవచ్చు, కానీ పిల్లలకి ఆ టైంకి వీలవుతుంది టెర్రస్ మీదకి రావడానికి వీలవకపోవచ్చు. అందుకనే మొత్తం కొత్తిమీర అంతా హార్వెస్ట్ చేశాను. ఎంత మంచి వాసన వస్తుందో, కొయ్యాలనిపించలేదు. ఎందుకంటే చక్కగా ఒక బ్లాక్ టబ్, చిన్నది 50 రూపీస్ టబ్ నిండా చూడండి ఎంత గుబురుగా పెరిగిందో. ఇక వేస్ట్ అయిపోతుంది, ఏదైనా పురుగులు అవి తినేసినా వాళ్ళకి తెలీదు, ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఎప్పుడు వేళ్ళతోనే తీసేస్తూ ఉంటా, బట్ ఈసారి అయితే కట్ చేసి చూశాను. చూద్దాం, ఒక 1 వీక్ టైం పడుతుంది కాబట్టి మళ్ళీ పెరుగుతుంది అంటే మంచిగా హ్యాపీ. ప్రతిసారి వేయక్కర్లేదు, ఒక 4-5 హార్వెస్ట్లు అయితే తీసుకోవచ్చు. చుక్కకూరలానే సేమ్ ట్రై చేసి చూడాలి ఈసారి అయితేని. ఇక చీకటి పడిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా పచ్చిమిరపకాయలు కూడా హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. వచ్చిన వెంటనే కొత్త మిర్చి మొక్కలు పెట్టుకోవాలి. ఆల్రెడీ నారు పోసేసాను, శాప్లింగ్స్ కూడా రెడీ అయిపోతున్నాయి. నేను ఊరి నుంచి రాగానే ఫస్ట్ అయితే మిర్చి శాప్లింగ్స్ పెట్టేసుకుంటాను, ఎందుకంటే లాస్ట్ టైం మిర్చీలు చాలా వరకు పోయినాయి అనమాట పెస్ట్ ప్రాబ్లం వలన. చూడండి టేబుల్ నిండా హార్వెస్ట్, ఇన్ని వెరైటీస్ వచ్చి చాలా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈసారి ఎక్కువ హార్వెస్ట్ తీసుకున్నది మన ఉల్లికాడలు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన హార్వెస్ట్ అనమాట. దీంతోపాటు బోల్డ్ అంత కొత్తిమీర, కాలీఫ్లవర్, పచ్చిమిరపకాయలు, వంకాయలు, ఇంకా చుక్కకూర, కొంచెం పాలకూర అనమాట. సో ఎవరైనా ఇప్పటికీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి స్టార్ట్ చేయని వాళ్ళు కంపల్సరీ స్టార్ట్ చేయండి. ఇది ఎంత బూస్టప్, ఎంత ఎనర్జీ అంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. చక్కగా మనం ఈ మొక్కలు పెంచుకుని హార్వెస్ట్లు తీసుకుంటే కొంచెం తీసుకున్నా కూడా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది మనసుకి. మనసు సంతోషంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆరోగ్యం కూడా మంచిగా హెల్తీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింది అనుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే మా వీడియోస్ మాత్రం మిస్ అవ్వకుండా చూడాలంటే ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.